ఇది దేవుని సేవ. సేవలో భాగంగా కొంతమంది దేవుడు అట్లా సిద్ధపరుస్తాడు. ఖచ్చితంగా మన సంఘంలో కూడా అటువంటి వాళ్ళు ఉన్నారు, ఉంటారు. వాళ్ళు సేవకుడితో ధైర్యంగా నిలబడి నిలిచినప్పుడు సేవను దేవుడు కనపరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నిర్గమకాండం 17వ అధ్యాయం 12, 13 వచనాలు మీరు చూస్తే రెఫీదీములో యుద్ధం చేయాలి ఇశ్రాయేలీయులు. ఏం చేయాలి? యుద్ధం చేయాలి. ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి? యుద్ధానికి వెళ్ళాలి. మోషే గారు అంటాడు, యెహోషువా నువ్వు యుద్ధానికి వెళ్ళు. పాస్టర్ గారు మరి మీరు ఎక్కడ వెళ్తారండి? మీరు రారండి? మీరు ఏం చేస్తారండి? తిని పడుకుంటారండి? మేము వెళ్ళి పొడుస్తుంటే వాడు పొడిచి మమ్మల్ని, వాడు పొడిచి మమ్మల్ని, వీడు పొడిచి మమ్మల్ని అంటే మేము తిప్పలు పడాలండి? అయ్యా చర్చిలో వెళ్ళిపోరా పాస్టర్ గారు, మేము చర్చిలో వెళ్ళి ప్రార్థన చేస్తే మీరు ఏం చేస్తారండి? హాయిగా ఏసీలో పడుకుంటారండి? ఈ డైలాగ్ లేవు. మనం అయితే చూడరా, అయ్యగారే మనల్ని ప్రార్థన చేయమంటున్నాడా, ఆయన చూస్తామంటాడట. ఏ ఈ బాధ మనకేందిరా, ఈ కష్టం మనకేందిరా, ఈ తిప్పలు మనకేందిరా. అరే నీకు అర్థం కాలేదురా నాయన, అది దేవుని సేవరా అయ్యా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అయ్యా ఇటు రండి, ఇద్దరు రండి అమ్మ ఇటు. జాగ్రత్తనండి. మోషే గారు కొండ మీద ఉన్నాడు. ఇప్పుడు నేను మోషే, ఒకరు అహరోను, ఒకరు హూరు. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే కింద బాగా యుద్ధం జరుగుతుంది, నేను ప్రార్థన అట్లా ఉన్నా. వీళ్ళు మరి ఉడత భక్తులు కదా, పెడతే వారాలు చేస్తుంటుందిగా. మనమైతే అట్టకే ప్రార్థన, వీళ్ళు అట్ట కాదు. కొంతమంది విశ్వాసం స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. అయ్యగారు మాత్రం ఇట్లా ఉంటారు, వీళ్ళు స్తోత్రం. ఇక అప్పుడప్పుడు మధ్య మధ్యలో సోస్తారు, కలుమూస్తారు, సోస్తారు, కలుమూస్తారు, సోస్తారు, కలుమూస్తారు. రెండు రోజులు ఉంటారు, నేను కూడా చూస్తూనే ఉంటా. ఏ సాయిస్తానండి, హల్లెలూయా. మరి మామూలు తెలివితేటలు కాదు. ఇటువంటి వాళ్ళు మాకు తగులుతారు, మేము ముందర చూస్తుంటాం. ఆ టకి ఏ సైతాన గుడ్డి సైతాన్ మై ఏం యాక్టింగ్ ఇస్తారు ఇల్లు. ఇప్పుడు వీళ్ళేమో నన్ను చూస్తున్నారు, యుద్ధం చూస్తున్నారు, నన్ను చూస్తున్నారు, యుద్ధం చూస్తున్నారు. వీళ్ళకి అర్థమైంది ఒకటి, మోషే చేతులు ఎత్తగా ఇశ్రాయేలు గెలుస్తున్నారు, మోషే చేతులు బరువు దించగా అమాలేకులు గెలుస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు తెలుసా? ఒక నా చేయి పట్టుకుంటారు బాయ్, పట్టుకుని పోయారు. ఇంకోటి పడినారా, ఎట్ట పట్టుకున్నారు. మోషే గారు అట్లా ఉన్నాడు ప్రార్థనలో. బైబిల్ చెబుతుంది, మోషే చేతులు ఆదుకొనగా ఇశ్రాయేలు గెలిచారు.
పండ్రా. ఏం చేశారు? ఇశ్రాయేలు ఓడిపోలే, గెలిచారు. సేవకుని చేతులు ఆదుకోగా ఇశ్రాయేలు దేవుని ప్రజలు సంఘం ఓడిపోదు. దేవుడు గెలుపునిస్తాడు. ఓడిపోయినట్టుగా ఉంటాం, ఓటం పాలైనట్టుగా ఉంటాం, గెలవనట్టుగా ఉంటాం, పడిపోయినట్టుగా ఉంటాం, వల్ల కానట్టుగా ఉంటాం, ఎవరి వల్ల కూడా కాదు వీళ్ళు లేపడం అన్నట్టుగా ఉంటాం. కానీ దేవుని కృప ఆవరించిందా, దేవుని దృష్టి మన మీద పడిందా, చేతులు బరువెత్తగా మోషే చేతులు ఆదుకోగా బైబిల్ చెబుతుంది అమాలేకులు ఇశ్రాయేలు గెలిచారు. హల్లెలూయా. సేవను ఊరేగించాలన్నా, సంఘాన్ని దేవుడు జయోత్సవంతో నింపాలన్నా, జయధ్వనులతో ఊరేగించాలన్నా సేవకుని చేతులు ఆదుకునే వారిని దేవుడు సంఘాల్లో లేపునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఖచ్చితంగా అటువంటి వాళ్ళు లేపబడతారు, ఉన్నారు, వాళ్ళు దేవుడు కట్టునుగాక. నేను ప్రార్థించే ప్రార్థన ఒకటే, క్రమానికి అప్పగించుకొని నడిచే ప్రజలను సంఘానికి, సేవకు, పరిచర్యకు అప్పగించు ప్రభు అని. పిచ్చి పిచ్చోళ్ళని కూర్చోబెడుతుంటే పిచ్చి వ్యవహారాలు అయిపోతున్నాయి, అంతా పిచ్చి వ్యవహారం అయిపోతుంది. కానీ చేతులు బరువెక్కగా చివరి వరకు మరి వాళ్ళ చేతులు పట్టమండి, వాళ్ళ మనుషులు కాదా, రోబోలా? ఇప్పుడు అహరోను హూరు మనుషులు కాదా? ఎట్టగే పట్టుకొని ఉంటే వాళ్ళ చేతులు నొప్పి పట్టం. మనం అనుకో, ఏం చేస్తా పట్టుకున్నాను సార్, అబ్బా ఏం వేస్తున్నారు బిట్టు. కానీ వాళ్ళు మాత్రం ఇది దేవుని పని, మన గెలుపు, మనం సాతాను ఓడించాలి, మన శత్రువు ఓడిపోవాలి, సంఘం గెలవాలి. నేను అంటాను, సంఘాన్ని గెలిపించు. ఎవరిని గెలిపించు? సంఘాన్ని గెలిపించు. గోవిందపురంలో సంఘాన్ని గెలిపించు. సంఘం ఓడిపోకూడదు. ఎక్కడ కూడా నీ ద్వారా ఎక్కడ కూడా వాంటింగ్ పడకూడదు. నీ ద్వారా సంఘం గెలవాలి. ఆరమైన, భారమైన, కష్టమైన, ఇబ్బంది అయినా, దెబ్బ అయినా, కరువైనా, ఏదైనా సంఘాన్ని గెలిపిస్తాయి. నువ్వు సంఘాన్ని గెలిపిస్తే నీకు వచ్చే లాభం ఏంటి తెలుసా? నిత్య రాజ్య వారసత్వం. కొడు హల్లెలూయా. దేవుడు కృప చూపాడా? దేవుడు దయదలిచాడా? దేవుడు కనికరించాడా? ఆయన సేవకు నియమించాడా? ఆయన ఏర్పాటులోకి వచ్చావా? ఆయన నిర్ణయాల్లో ఉన్నావా? నిన్ను దేవుడు వాడుకుంటాడు. ఇది దేవుని ద్వారా జరగాల్సిన పని. మనుషుల ద్వారా జరిగితే మధ్యలో ఆగిపోద్ది, గందరగోళం అయిపోతాయి. కానీ దేవుడే ఈ ఏర్పాటులో తీసుకొచ్చి నిలబెట్టాడా? నువ్వు బలహీనపడ్డా దేవుడు బలపరుస్తాడు. ఎవడు త్రొయ్యాలన్నా త్రొయ్యలేడు. అటువంటి ప్రయత్నాలు చేసేవాడు పడిపోతాడేమో కానీ నువ్వు మాత్రం నిలబడే ఉంటావు. ఆమేన్.
మొదటిగా అహరోను సేవకుడైన మోషేకి తోడుగా ఏర్పాటు చేయబడ్డాడు. మీలో చాలామంది సేవకుడికి తోడుగా ఏర్పాట్లు ఉంటారు. దాన్ని గ్రహించి దేవుడు ఏ ప్రేరణలో నిన్ను నింపుతున్నాడో దాన్ని గ్రహించి నడువు. మనుషులకు భయపడి లేకపోతే పరిస్థితులు భయపడి దేవునికి, సహవాసానికి, సేవకునికి దూరంగా అడుగులు వేసావా, నష్టపోయేది నువ్వే, నష్టపోయేది నువ్వే, నష్టపోయేది నువ్వే. అటువంటి నష్టం నీ జీవితంలో జరగకూడదని నా ప్రార్థన. మీరందరూ లోతుగా నాటబడి వేర్లు తన్ని ఫలవంతమైన జీవితాల్లో ఉండాలని నా ప్రార్థన అభిలాష. ఆమేన్. నిశ్చయంగా ఆ కృప మనల్ని ఏలునుగాక, నిశ్చయంగా ఆ కృప మనల్ని ఏలునుగాక.